ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu August పద్నాలుగు. రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకునుము. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మండుచున్న అగ్నిగుండములో వేయుదుమని ముగ్గురు యవనస్తులను బెదిరించినను ఈ ముగ్గురు జంకరైరి. వారిచ్చిన తెలివైన జవాబు చూడండి. ఓ నెబుకద్నెజరు, నీకు ప్రత్యుత్తరమియ్యవలెనన్న చింత మాకు లేదు. అనగా బుద్ధిహీనముగా మాట్లాడుచున్న రాజుకు తిరిగి జవాబు చెప్పనవసరము లేదన్నమాట. బుద్ధిహీనముగా మాట్లాడే వారితో వాదించుట సమయమును వ్యర్థపరచుటయే. ఆ రాజు బెదిరింపులు యవనస్తుల విశ్వాసమును కదిలించలేకపోయెను. వారి దేవుడు సజీవుడని వారు ఎరుగుదురు. ఆయనకు సర్వాధికారము కలదనియు సాతాను శక్తిని మించిన బలము కలవాడనియు వారి ఎదుటనున్న రాజు కన్నను గొప్పవాడనియు నిస్సందేహముగా వారు ఎరిగి ఉండిరి. నీవు జయించువాడవుగా ఉండగోరినచో దేవునిని సందేహించకుము. నిన్ను అగ్ని పరీక్షలలో తీసుకుని వెళ్ళినను ఆయనను ప్రశ్నించు అధికారము నీకు లేదు. ఆయన మార్గము పరిపూర్ణమైనదనియు శ్రేష్టమైనదనియు నమ్ముము. నీ జీవితములో ఆయన చేయునదంతయు నీ మేలుకేనని విశ్వసించుము. అదే నిజమైన విశ్వాసము. ఈ ముగ్గురు యవనస్తులు మనకు మంచి మాదిరిగా ఉన్నారు. వారి జీవితములు మనలను ప్రోత్సహించినవిగా ఉన్నవి. వారు అగ్నిగుండములో వేయబడుదరని వారిని బెదిరించినను వారు ప్రతిమకు సాగిలపడలేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు అని పలికిరి. పదిహేడవ వచనం. ప్రభు మనలను ఎన్నడూనూ ఎడబాయడని మనము నమ్మవలెను. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని ప్రభువు చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనం వరకు. ప్రభు తన శక్తి ద్వారా మనలను కాపాడును కనుక మనము ప్రభు కొరకు ధైర్యముగా నిలవబడుటకు భయపడరాదు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.